హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసం అంటేనే పండగ మాసం. 4-5 వారాలండి. ఒక్కో నెలలో 4 శుక్రవారాలు వస్తాయి, ఒక్కో సంవత్సరం 5 శుక్రవారాలు వస్తాయి కదా. ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు మనకు పండగే. శ్రావణ మంగళ గౌరీ వ్రతం అవి కూడా చేసుకుంటాం అనుకోండి. చెప్తున్నా, శుక్రవారం అన్నిటికంటే ముఖ్యమైన వారం. అయితే ఈ శ్రావణ మాసంతో పాటు మనకి పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చేసినట్టే కదా. శ్రావణ మాసంతో పాటే పెళ్ళిళ్ళు కూడాను. ఏదో ఒక పెళ్ళికి పిలుస్తూనే ఉంటారు కదండి మన బంధువులో మిత్రులో ఎవరో ఒకళ్ళు. మరి ఈ శ్రావణ మాసం ఆ పెళ్ళిళ్ళ సందర్భంగాను కొత్త కొత్త చీరలు కట్టుకోవాలని మనం అందరం ఆశపడతాం కదా. ఆడవాళ్ళంటేనే చీరల పిచ్చి నగల పిచ్చి అంటారు. వాళ్ళు ఎవరైనా ఎన్నైనా అనుకోనివ్వండి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం, మన పిచ్చి మనకు ఆనందం, అంతే కదా. మరి ఈ సందర్భంగా మన కోసం, మన ఆడవాళ్ళందరి కోసం మంచి మంచి చీరలతో మీ ముందుకు వచ్చానండి. అయితే అన్ని వయసుల వాళ్ళకి పనికొచ్చే విధంగా, మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి, అలాగే ఇలాంటి యంగ్స్టర్స్కి అందరికీ పనికొచ్చే విధంగా మంచి మంచి చీరలు ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, నచ్చితే గనక తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే లేట్ అయితే ఉండవండి, అందుకోసం చెప్తున్నాను. సరేనా? మరి ఇప్పుడు చీరలు చూద్దామా?
ఫస్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్లో చూద్దాము. ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్లో వస్తుంది. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి డోలా సిల్క్లో 800 నుంచి స్టార్ట్ అయినాయి. మనం చూపించేది వచ్చేసి ప్యూర్ వస్తుంది. మనకి కాటన్ ఫీల్ ఉంటుంది ఇందులో, కొద్దిగా ప్యూర్ సిల్క్ ఉండదు, అలానే కాటన్ ఉండదు, మిక్సింగ్లో ఉంటుంది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి ఇందులో వచ్చేసి 5 కలర్స్ వచ్చినాయి మొత్తం. ఫస్ట్ వచ్చేసి వైట్ కలరు, ఇది వచ్చేసి వైన్ కలరు, ఇది వచ్చేసి బ్లూ కలరు, ఇది green colour, dark brinjal colour. దీంట్లో ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి హాఫ్ వైట్ కలర్లో ఉంది మనకి. మిడిల్ పార్ట్ మొత్తం ఇలా స్ట్రైప్స్ వచ్చినవి, గోల్డ్ స్ట్రైప్స్, మొత్తం వీవింగే. క్లాత్ ప్యూర్ వస్తుందండి డోలా సిల్క్. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా 10 ఇంచెస్ వస్తుంది గోల్డ్ జరీ వీవింగ్తో. పై బోర్డర్ వచ్చేసి 4 ఇంచెస్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చి ఇలా టిష్యూ పళ్ళు వచ్చింది, గోల్డ్తో టిష్యూ పళ్ళు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. ఇవి మనకి పార్టీస్కైనా, ఫంక్షన్స్కైనా, మ్యారేజెస్కైనా, మనం రేపు అమ్మవారికి పెట్టుకోవడానికైనా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ క్లాత్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ క్లాత్ మీద కూడా వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ మధ్యలో మొత్తం ఇట్లా గోల్డ్ జరీ థ్రెడ్తో ఇట్లా బాల్స్ టైప్లో డిజైన్ వచ్చింది. ఇదంతా ఫ్లవర్ డిజైన్, కాకపోతే రౌండ్గా బాల్ టైప్లో వచ్చింది. ఈ మోడల్లో వచ్చేసి మొత్తం ఈ 5 కలర్స్ తీసుకున్నాం మనం, మెయిన్ కలర్సే తీసుకున్నాం మొత్తం కూడా. వీటిని మనం చక్కగా హాఫ్ శారీస్గా అయినా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 2800 రూపీస్. నెక్స్ట్ ఈ మోడల్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్, మనకి పైతానీ బోర్డర్స్తో హైలైట్ అవుతాయి ఈ శారీస్ అనేది. వీటిల్లో మొత్తం 5 కలర్స్ వచ్చినాయి. ఒక కలర్ ఓపెన్ చేసి చూద్దాము. ఇది శారీ కలర్ వచ్చేసి డార్క్ బ్రింజల్ కలర్ వస్తుంది మనకి. మనకి బోర్డర్స్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. ఇది పై బోర్డరు శారీకి మనకి 3 ఇంచెస్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి ప్లెయిన్ రాకుండా ఇట్లా థ్రెడ్ వీవింగ్ వచ్చింది చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ టైప్లో వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బోర్డరు, ఇలా పైతానీ బోర్డర్ వచ్చింది మొత్తము. చూడండి చాలా బాగుంది పైతానీ బోర్డర్ అనేది. మనకి పట్టు చీరల్లోనే కూడా కాకుండా ఇలా కూడా చాలా లుక్ వస్తుంది ఫ్యాన్సీ శారీస్కి. నెక్స్ట్ పళ్ళు. ఈ శారీకి పళ్ళు అనేది లెమన్ ఎల్లో కలర్తోనే ఇలా హైలైట్ అయింది. ఇదిగోండి పళ్ళు కూడా గ్రాండ్గానే ఉంది. నెక్స్ట్ బ్లౌజ్. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్, మనకి ప్లెయిన్ రాకుండా ఇలా జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి ఫ్యాబ్రిక్ కూడా కన్వీనియంట్గానే ఉంటుందండి. ఇంకోటి గమనించండి, మనకి మిడిల్ పార్ట్లో కూడా ఇట్లా థ్రెడ్ వీవింగ్ ఉంది చూడండి. మనకి కలర్ మీద సరిగ్గా కనిపించట్లేదు. ఈ జరీ వీవింగ్ మధ్యలో మళ్ళీ థ్రెడ్ వీవింగ్ శారీ మిడిల్ పార్ట్లో.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2900 రూపీస్. మోడల్లో వచ్చేసి మనకి కలర్స్ ఇవ్వండి. ఇది వచ్చేసి మనం చూసాం కదా ఫస్ట్ బ్రింజాల్ కలర్కి లెమన్ ఎల్లో కలర్ అనేది. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి రాణి పింక్ డార్క్ వచ్చింది, మనకు లైట్ రాలేదు, చాలా బాగుంది కలర్ అనేది. దీనికి గ్రీన్ కలర్ వచ్చింది బోర్డర్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి lemon yellow colour, lemon yellow కలర్కి డార్క్ రెడ్ కలర్, బాగా డార్క్ వచ్చింది రెడ్ అనేది కూడా. లెమన్ ఎల్లోకి రెడ్ అనేది బాగా హైలైట్ అయి కనిపిస్తుంది బోర్డరు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి sea green colour, sea green కలర్కి డార్క్ బ్రింజల్ కలర్ బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. మొత్తం 5 కలర్స్. మనకి ఈ శారీస్ వచ్చేసి టస్సర్ సిల్క్ క్లాత్లో వస్తుంది. ఫస్ట్ శారీ వచ్చేసి కనకాంబరం షేడ్లో ఉంది. ఈ శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ఈ శారీ వచ్చేసి వైన్ కలర్ షేడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ ఇది వచ్చేసి కనకాంబరం షేడ్లో మనకి శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బోర్డర్ వచ్చేసి గోల్డ్ జరీ బోర్డర్ ఇలా హైలైట్ అవుతుంది చూడండి. బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది ఇలా వస్తుంది. ఈ బోర్డర్ పైన కూడా థ్రెడ్ వర్క్ అనేది మొత్తము కలర్ఫుల్గా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ మొత్తం మనకి ప్రింట్స్ లాగా కనిపిస్తున్నాయి కానీ థ్రెడ్ వర్క్ మొత్తం మీకు కరెక్ట్గా చూపించాలంటే ఇదిగోండి, ఇదంతా థ్రెడ్ వర్క్ ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. క్లాత్ కూడా మనకి టస్సర్ సిల్క్ అనేది చాలా బాగుందండి, కన్వీనియంట్గా లైట్ వెయిట్గా వచ్చినాయి. పళ్ళు కూడా చూడండి ఇలా వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ అనేది ఒక పెద్ద కొమ్మలాగా వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అనేది ఇలా వచ్చినాయి, ఆ కొమ్మకి ఫ్లవర్స్ ఉన్నట్టు మొత్తం. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది ఈ శారీకి చూడండి. మధ్య మధ్యలో ఇట్లా బుటీస్ లాగా ఎంత చక్కగా మొత్తము థ్రెడ్ వీవింగ్తోనే వచ్చినవి. హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ వస్తుంది. ఈ శారీకి ఈ పళ్ళు అనేది చాలా బాగా హైలైట్ అయి కనిపిస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 3100 రూపీస్. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి బెనారస్ శారీస్. మనకి మొత్తం ఇందులో 6 కలర్స్ అనేది వచ్చినవి.
వచ్చేసి బ్లాక్ కలర్కి డార్క్ పింక్ కలర్ వచ్చింది కాంబినేషను. ఈ కలర్ వచ్చేసి మెంతి ఎల్లో కలర్, మెంతి ఎల్లో కలర్కి dark brown colour combination. Next ఈ కలర్ వచ్చేసి dark brinjal colour, brinjal colour షేడ్కి pink వచ్చింది కాంబినేషన్ అనేది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి dark green colour border. Next ఈ శారీ వచ్చేసి డార్క్ రెడ్ కలర్కి బ్లాక్ కలర్ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి డార్క్ రాణి పింక్ కలర్కి బ్లూ కలర్ బోర్డర్, బ్లాక్ లాగా కనిపిస్తుంది బ్లూ ఇది. ఇప్పుడు ఈ మోడల్స్ అన్నీ వచ్చేసి కూడా నేను కట్టుకున్న స్టైలేనండి మొత్తము బెనారస్ శారీస్ అనేది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మోడల్ వచ్చేసి సేమ్ ఇప్పుడు మనం చూసిన స్టైల్లోనే ఉందండి ఈ మోడల్ అనేది. చూడండి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. సేమ్ ఇదే మోడల్ వచ్చినాయి శారీస్ అనేది. వీటిల్లో మనం ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం మోడల్ ఎలా వచ్చిందనేది. ఈ శారీ వచ్చేసి డార్క్ పింక్ కలరు. మనకి శారీ మిడిల్ పార్ట్ మొత్తము ఇట్లా మనకి లీఫ్ డిజైన్ అనేది చూడండి ఇలా క్రాస్గా వచ్చేసినాయి మొత్తము. మిడిల్ పార్ట్ మొత్తము కూడా ఇట్లా గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్తో చాలా బాగుంది ఈ డిజైన్ అనేది మాత్రం. మనకి బోర్డర్ వచ్చేసి డార్క్ బ్లాక్ కలర్ వస్తుంది ఇట్లా. బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది ఇలా వస్తుంది. మనకి శారీ పై బోర్డర్ కూడా సేమ్ మన కింద బోర్డర్ ఎంతైతే ఉందో సేమ్ అంతే వస్తుంది. నెక్స్ట్ పళ్ళు, పళ్ళు అనేది చూడండి ఎంత గ్రాండ్గా హైలైట్ అయిందో ఈ శారీ. మనకి పట్టు చీరలు కట్టుకుంటే ఎంత గ్రాండ్గా అయితే ఉంటాయో సేమ్ అంత గ్రాండ్గానే ఉంటుంది ఈ శారీ అనేది. ఎందుకంటే అంత గ్రాండ్ పళ్ళు వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చింది. క్లాత్ చూడండి మనకి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనేది ఇలా వస్తుంది. సేమ్ శారీలో ఏ బోర్డర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే బోర్డర్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి మనం ఇంతకుముందు చూసిన బెనారస్ శారీస్లోనే ఇంకొంచెం డిఫరెంట్ మోడల్ చూస్తున్నాము. ఈ శారీస్ వచ్చేసి మనకి 4 కలర్స్ వచ్చినాయి చూడండి, మొత్తం మెయిన్ కలర్సే. ఫస్ట్ కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్కి మెరూన్ కలర్ వస్తుంది బోర్డర్ అనేది. ఇది వచ్చేసి వైన్ కలర్, వైన్ కలర్కి డార్క్ రెడ్ కలర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ వస్తుంది బోర్డర్ అనేది. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం ఈ మోడల్లో. శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత చక్కగా ఉందో, మొత్తం వీవింగ్ స్టైల్ అనేది ఇట్లా ఫ్లవరు లీవ్స్తో మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది ఈ డిజైన్ అనేది. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లా 5 ఇంచెస్ వస్తుంది. ఇది చిన్నది మెరూన్ కలర్, ఇట్లా రిబ్బన్ బోర్డర్ అనేది ఇలా వస్తుంది మనకి. బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది ఇలా ఉంటుంది.
మనకి పై బోర్డర్ వచ్చేసి సేమ్ కింద బోర్డర్ ఎంతైతే వస్తుందో అలానే వస్తుంది. ఈ శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా మనకి శారీకి తగ్గట్టే. నెక్స్ట్ బ్లౌజ్, శారీ మొత్తం వీవింగ్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇలా హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4400 రూపీస్. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్లో వస్తుంది. మెయిన్ కలర్స్ ఉన్నాయండి, మొత్తం 3 మెయిన్ కలర్స్ తీసుకున్నాం మనం. ఇది వచ్చేసి dark navy blue colour, first colour వచ్చేసి మనకి కొంచెం బ్లాక్ లా కనిపిస్తుంది కానీ వీడియో కాదు, నావీ బ్లూ. ఇక్కడ చూడండి మనకి ఎలా తెలుస్తుందంటే బ్లౌజ్ ద్వారా తెలుస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది డార్క్ నావీ బ్లూ కలర్. మనకి మొత్తం వీవింగ్ అంతా సిల్వర్ వస్తుందండి, వీటికి సిల్వర్ వీవింగ్ స్టైల్లో వస్తాయి మొత్తము. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్, రాణి పింక్ వస్తుంది. దీనికి కూడా ఇట్లా సిల్వర్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. 3 కూడా మెయిన్ కలర్సే తీసుకున్నాము. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం ఈ మోడల్లో. మనం ఈ శారీస్ క్లాత్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అన్నాం కదా, క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. జార్జెట్లో మెయిన్ ఫైన్ క్వాలిటీ వస్తుంది ఇందులో. మనకి శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా ఒకటి గోల్డ్ బూటీ అను ఒకటి సిల్వర్ బూటీ ఇలా హైలైట్ అయింది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వస్తాయి ఇలా గోల్డ్ బూటీ సిల్వర్ బూటీ అనేది. మనకి బోర్డర్ వచ్చేసి మొత్తము 5 ఇంచెస్ వస్తుంది, ఇట్లా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీకి మొత్తం కూడాను. బ్యాక్ సైడ్ వీవింగ్ చూసుకోండి, ఇలా ఉంటుంది ఈ శారీస్కి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. సేమ్ మనకి కింద బోర్డర్ ఎంతైతే వస్తుందో ఈ శారీస్కి ఈ పై బోర్డర్ ఇంత వస్తుంది, సేమ్ అదే 5 ఇంచెస్ వస్తుంది మనకి. నెక్స్ట్ బ్లౌజ్, శారీ కలరే బ్లౌజ్ వస్తుంది, వీటికి కాంట్రాస్ట్ ఏమి ఉండదు, శారీ కలరే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది మనకి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ క్లాత్. మనకి బ్లౌజ్ క్లాత్ని బట్టి తెలిసిపోతుంది ఎంత ప్యూర్ ఉందనేది క్లాత్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 5100 రూపీస్.
చాలా బాగుంది కదా శారీ, కలర్ కాంబినేషన్ కానీ ఈ జరీ బుట్ట సిల్వర్ బుట్ట కలిపి ఇచ్చేటప్పటికి అదొకటి ఇదొకటి మంచి గ్రాండ్ లుక్ వచ్చింది కదా.
కలర్గా చాలా గ్రాండ్ వచ్చేసింది. అవును, చాలా బాగుంది.
కలర్ కూడా మంచి కలర్.
ఒకసారి ట్రై చేయి.
శారీ చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చిందండి.
అయితే నేను తీసుకుందామన్నా కూడా నాకు ఈ కలర్ శారీ ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూశారు కదండి, ఈ చీరలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరి నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపిస్తాం. ఈ శ్రావణ మాసంలో మా ఈ చీరలు కట్టుకుని మీరందరూ మహాలక్ష్ముల్లా కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటున్నాము.
మీ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మరో నలుగురికి షేర్ చేయండి.
లైక్ చేయండి,
మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్ అండి.